చెప్పినందుకు సపోర్ట్ చేయడానికి ముందుగా వచ్చారు అండ్ అందరు నీళ్ళ మీద చాలా థ్యాంక్స్ అండి మీరు అందరూ అందరి గారు చెప్పినట్టు వారది డెఫినెట్ గా మా లీవీని ఇంత మంచి ఇంత మంచి మెసేజ్ ఇచ్చే ఈ నీవని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు అందరు కూడా వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ సపోర్ట్ చేయండి చాలా మంచి ఫిలిం ఇప్పుడు ఏదైనా కూడా మనకి నేచరే ఎందురాన్ అంటే అది మనందరికీ తెలిసిందే మనకు తెలుసో తెలియకునో దానిలో మనం తాడు చేస్తున్నాము డెవలప్మెంట్తోనో భయంతో ఎలా అయినా చివరికి ఆగిపోయేది మన నేచరే సో అలా కాకుండా కొంచెం నేను ఏది చేసే ప్రక్రియలో కూడా ఎక్కడ కూడా ఒక మొక్కను కూడా నేను ఆ హాని చేయబో అని చాలా ట్రై చేశాను ఆయన చేశాను కూడా హాని చేయకుండానే చాలా ప్రొటెక్ట్ చేస్తే మూవీ చేశాను మీరు అందరూ కూడా ఈ మూవీ చూడండి సపోర్ట్ చేయండి అండ్ యూట్యూబ్ లో ఎలా అయితే నన్ను సపోర్ట్ చేశారో ఇప్పుడు ఇంత మంచి స్టోరీకి నన్ను సెలెక్ట్ చేసినందుకు మా డైరెక్టర్ రాజమహార మీ అమ్మకి థ్యాంక్ యూ సో మచ్ మేము అందరం దీంతో యూట్యూబ్ నుంచి వర్క్ చేస్తున్నాం కాబట్టి అందరూ అందరూ అన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అండ్ మల్లికమ్మ కానీ విష్ణువద్దా కానీ ఫస్ట్ నాకు రాజమహార స్టోరీ చెప్పినప్పుడు అంటే బిఫోర్ సాంగ్స్ చేసిన ఎక్స్పీరియన్స్ తో ఏదైనా సాంగ్ వచ్చినా కూడా లేకపోతే ఏదైనా మూవీ వచ్చినా కూడా ఇలాంటి మూవీ కమర్షియల్ గా అయితే చూస్తారా అని ఒక డౌట్ వచ్చేది సో అమ్మ ఈ స్టోరీ చెప్పినప్పుడు కూడా ప్రొడ్యూసర్ ఎవరు అన్న అని అడిగాను అయితే నాకు ఇవాళ మల్లికమ్మ మాట్లాడటం నేను అందరం కూడా ఇక్కడ మేము అందరం కూడా ఫస్ట్ టైం చూసానండి ఆయన ఎంత జన్మన్ పర్సన్ అంటే ఎంత సింపుల్ అండ్ షూట్ వస్తారు ప్రొడక్షన్ లో పనులు చేస్తూ ఉంటారు అంత సింపుల్ గా ఉంటారు అండ్ విష్ణువర్ధన్ అన్ని కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ మూవీకి అండ్ ఇలాంటి ఒక స్టోరీని మళ్ళీ వాళ్ళు కూడా కమర్షియల్స్ గా ఈ ఎక్కువ ఆలోచించకుండా ఇలాంటి ఒక స్టోరీ ఆ జనాలకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది అనే ఒక టాక్ తో వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరం ఇక్కడ ఈ కలిగి వనం అనేది కూడా ఇలా అంటే వాళ్ళే అండి కారణం మీరందరూ కూడా వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్